అందరికీ హాయ్. ఇప్పుడు ఆల్రెడీ తమ్నేల్లో చూసిరు, మీ అందరికీ అర్థమైపోయింది కదా, సంక్రాంతి పండుగ వస్తుంది కదా. ఈ పండుగ కోసము నేను ఇక్కడ స్వీట్ తయారు చేస్తున్నా. ఏ అంటే మామూలు గర్జలు చేస్తుంటాం, గర్జలు కజ్జికాయలు అంటారు చాలామంది. ఈ వీడియో చూసే వాళ్ళల్లో మీరు ఏమంటారో ఏదన్నానండి, ఇవి మాత్రం చేసుకోండి. వీడియో చూసిన తర్వాత మీరు ఏమంటారో కామెంట్ చేయండి. అయితే ఈ వీటిని మామూలుగా గర్జల్లాగా చేస్తే ఏమవుతుందంటే చాలామంది ఇష్టపడరు. మా పిల్లలైతే మామూలుగా అంత ఇష్టపడరు, కానీ నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా నేను రెగ్యులర్గా చేస్తా, అట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ఏంటంటే పైన లేయర్స్ లేయర్స్ వచ్చి, ఇప్పుడు కర్రీ పఫ్ తింటే ఎట్లుంటుంది, పైన అంతా ఇట్లా లేయర్స్ వచ్చి సాఫ్ట్గా అట్లా ఉంటుంది. ఇది కూడా చాలా లేయర్స్ వచ్చి మంచి టేస్ట్ వస్తుంది. అయితే లోపలనేమో కొంచెం హెల్దీగా ఉండాలి కాబట్టి డ్రై ఫ్రూట్స్ వేస్తా, ఇంకా ఎండు కొబ్బరి వేస్తున్నా. ఇది మొత్తం తయారు చేసుకునే విధానము నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. ఈ పండుగకి మీరు కూడా చేసుకోండి సంక్రాంతికి. దీంతో పాటుగా సంక్రాంతికి స్పెషల్గా మా దగ్గర ఒకటి జొన్న రొట్టెలు నువ్వులు వేసి చేస్తాము, దానికి ఒకటి చట్నీ వేస్తాము, అది కారం అంటాము. ఆ కారము చాలా మంది చెయ్యరు, మా దగ్గర ఎక్కువ మా సైడ్ చేస్తారు అన్నట్టు. అయితే అది ఒకటి ఉంది ఆల్రెడీ. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో వీడియో కూడా తీస్తున్నా, అట్లాంటిదే సేమ్ చట్నీ సూపర్ ఉంటుంది, అది కూడా ఒకసారి ట్రై చేయండి. సంక్రాంతికి ఇంకా పిండి వంటలన్నీ కూడా చూపిస్తుంటా, చూసి మీరు ట్రై చేయండి. మీకు ఎట్లా వచ్చినాయో చూసిన తర్వాత మాకు కామెంట్ చేయండి. పదండి ఇప్పుడు చూద్దాం. ఇవి స్వీట్ ఇష్టం లేని వాళ్ళ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పదండి.
ఇక్కడ మైదా పిండి ఒక కప్పు తీసుకొని ఫస్ట్ పిండి తడుపుతున్నాను. ఇది ఎట్లా తడుపుకోవాలంటే దీంట్లోకి కొద్దిగా సాల్ట్, అంటే ఏ స్వీట్ చేసినా సరే కొద్దిగా సాల్ట్ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది స్వీట్స్లో కూడా. అట్లని మరీ ఎక్కువగా వేయొద్దు. చిటికెడు సాల్ట్ వేసుకున్న తర్వాత దీంట్లోకి నెయ్యి వేడి చేసి పోసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ అంత నెయ్యి అయితే సరిపోతుంది మనం తీసుకున్న పిండికి. ఈ నెయ్యి వేసిన తర్వాత ఈ పిండిని ఈ నెయ్యితో బాగా కలపాలన్నమాట. చేయితో మంచిగా ఈ బాగా కలిపితేనే మనకి లేయర్స్ వస్తాయి, మొత్తం ఆ గర్జల్లో పొరలు పొరలుగా వస్తాయి. ఇది కొంచెం ఎట్లుంటుందంటే మనం పదారిపేని అని చేసిన నేను ఆల్రెడీ మన ఛానల్లో ఉంది ఆ వీడియో. కొంచెం పిండి ఆ విధంగా తడుపుకోవాలి, కొంచెం అదే మెథడ్ అనమాట. అయితే ఇట్లా బాగా పిండి అంతా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అంతా బాగా నెయ్యి వేసినాక బాగా కలిపిన తర్వాత ఇక్కడ నీళ్లు పోసుకొని మామూలుగా చపాతీ పిండి ఎట్లా తడుపుకుంటామో అట్లా తడుపుకోవాలి. యాక్చువల్గా దీనికి లోపల స్టఫ్ చేసుకునేది కొలతలతో చూపిస్తా. దానికి టూ కప్స్ మైదా పిండి తీసుకోవాల్సి వస్తుంది. కానీ నేను ఇక్కడ వన్ కప్పు మైదా పిండితో చూపిస్తున్నా, ఎందుకంటే అది స్టఫ్ చేసుకునేదంతా కొబ్బరి, అది డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా చేసి పెట్టుకున్నది నేను పండుగ కోసం అని తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. మీకు వీడియో కోసం అని ఇప్పుడు ఒక కప్పు మైదా పిండితోనే చేసి చూపిస్తున్నా. నేను తీసుకున్న క్వాంటిటీకి ఆ మన ఆ పొడి చేస్తాం కదా, ఆ క్వాంటిటీకి టూ కప్స్ మైదా పిండి కావాలి. యాక్చువల్గా నేను ఇప్పుడు మొత్తం కూడా అది చూపిస్తే మీకు అర్థమైపోతుంది. ఇట్లా పిండి తడుపుకున్నది ఒక పదిహేను నిమిషాలు నానాలి, పక్కకు పెట్టేద్దాము. నెక్స్ట్ ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కావాలి, కాజు, బాదం, కిస్మిస్. ఇప్పుడు ఒక దా వాటిని వేయించుకోవాల్సింది ఉంటుంది. అయితే ఇక్కడ ప్రస్తుతానికైతే ఫస్ట్ నువ్వులు ఒక one table spoon two table spoon అంత నువ్వులు తీసుకొని వేయించి వేసుకోవాలి. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది కాబట్టి ఇట్లాంటివి నువ్వులు ఎక్కువగా వాడుకోండి. తర్వాత ఒక వన్ టీ స్పూన్ అంత నెయ్యి వేసుకొని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ చెప్పిన కదా, అందులో కాజు బాదాం మాత్రము కట్ చేసిన అనమాట కొద్ది కొద్దిగా. తర్వాత కిస్మిస్ అట్లనే వేసేస్తున్నా. వీటిని వేయించుకొని వీటిని కూడా తీసి ఇప్పుడు మనం నువ్వులు వేసుకున్నాం కదా వేయించుకున్నవి, దాంట్లోకి వీటిని కూడా కలిపేద్దాము. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఎన్ని వేసుకోవాలని ఏం లేదు, మీకు ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. మీకు కావాలంటే పిస్తా అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఎండు కొబ్బరి పొడి కావాలి ఇక్కడ మనకి. ఎండు కొబ్బరి యాక్చువల్గా నా దగ్గర పొడి బయట కొనుక్కొచ్చింది కొద్దిగా ఉంది ఒక కప్పు. ఇంకా ఇంట్లో ఉన్న కొబ్బరిని గ్రైండ్ చేసిన అదొక కప్పు, టూ కప్స్ ఎండు కొబ్బరి కావాలి. మీకు ఇంట్లోనే కొబ్బరి ఉంటే అదే వేసేసుకోండి మొత్తము. ఇట్లా టూ కప్స్ ఎండు కొబ్బరి పొడిని కొంచెం వేయించుకోవాలి. మీకు వీలైతే మీకు ఇష్టం ఉంటే ఇట్లా కుడకల్లాగా ఉంటాయి కదా, వాటిని డైరెక్ట్ తురుముకోండి. తురుముకొని కూడా చేసుకోవచ్చు, ఇట్లా గ్రైండ్ చేయకుండా తురుముకుంటే బాగా కనబడుతుంది అనమాట. తర్వాత ఇట్లా ఇది ఎక్కువగా వేయించొద్దు, జస్ట్ లైట్గా కొద్దిగా వేడైతే సరిపోతుంది. ఆ వేయించుకున్నది కూడా ఇంతకుముందు దాంట్లో కలిపేసి మళ్ళీ ఒక్క వన్ టీ స్పూన్ అంత నెయ్యి వేసుకొని దాంట్లోకి బొంబాయి రవ్వ, మన ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది వేసి వేయించుకోవాలి. ఇది మంచిగా వేయించుకోవాల్సింది ఉంటుంది రవ్వ. ఇట్లా గర్జల్లో స్టఫ్ చేసుకోవడానికి చాలా రకాలు ఉంటాయి అన్నమాట. కోవా గర్జలు చేసుకోవచ్చు, పుట్నాల పొడితో, నువ్వులతో, అట్లా చాలా ఉంటాయి. మన ఛానల్లో ఆల్రెడీ మా అమ్మ చూపించింది గర్జలు, ఆ లింక్ అనేది నేను ఇక్కడ ఇస్తాను, అవి కూడా ఒకసారి చెక్ చేయండి, అవి కూడా సూపర్ టేస్ట్ ఉంటాయి. తర్వాత ఇట్లా వేయించుకున్న రవ్వ కూడా దీంట్లో కలిపేసి నెక్స్ట్ షుగర్ పౌడర్ వేసుకోవాల్సింది ఉంటుంది. ఇక్కడ మనము రవ్వ ఒక కప్పు తీసుకున్నాము, ఎండు కొబ్బరి టూ కప్స్ కదా, ఇక్కడ చక్కెర పౌడర్ కూడా టూ కప్స్ వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా నెయ్యిలోనే గసాలు వేసుకొని వేయించుకోవాలి. జస్ట్ కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా శనగపిండి వేసి వేయిస్తున్నా. టోటల్గా ఆప్షనల్ ఇది, అంటే నాకు అట్లా స్వీట్స్లో మంచిగా అనిపిస్తుంది అనమాట నెయ్యిలో కొద్దిగా శనగపిండి వేసి వేయిస్తే. అందుకోసం శనగపిండి కొద్దిగా వేయించి దీన్ని కూడా మళ్ళీ ఇప్పుడు మనం అన్నీ కలుపుకున్నాం కదా ఎండు కొబ్బరి, దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ చక్కెర, ఎండు కొబ్బరి, రవ్వ అంతా మంచిగా కలిపేసేయాలి మొత్తము. అయ్యో ఇక్కడ ఇలాచీ పౌడర్ వేయడం మర్చిపోయినా, స్వీట్స్ అంటే ఇలాచీ పౌడర్ కంపల్సరీ కదా. మీకు ఇలాచీ పౌడర్ లేదనుకోండి, ఇలాచీలు ఉంటాయి కదా, మనం చక్కెర గ్రైండ్ చేసినప్పుడే ఒక నాలుగు ఇలాచీలు అందులో వేసి గ్రైండ్ చేసుకోండి. నా దగ్గర ఇలాచీ పౌడర్ ఉంది కాబట్టి ఆ పౌడర్ కూడా ఇందులో వేసి కలుపుతున్నా. ఇక్కడ పిండి నానింది పదిహేను నిమిషాలు అని చెప్పినా కదా, పదిహేను నిమిషాలు హాఫ్ అన్ అవర్ మీ ఇష్టం అనమాట. నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా. తర్వాత ఇట్లా నానిన పిండికి కొద్దిగా నూనె అంటించుకొని మళ్ళీ ఒక్కసారి పిండి అంతా మంచిగా కలిపేసి ఇప్పుడు వీటిని నాలుగు పార్ట్స్గా డివైడ్ చేయాలి. ఉల్లలు చేసి పెట్టుకోవాలి. మామూలుగా మనం చపాతీ చేసుకుంటాం కదా, అంత అయ్యేటంతా ఒక్కొక్కటి అట్లా నాలుగు కానీ ఐదు, మీకు ఎన్ని లేయర్స్ కావాలంటే అంత లేయర్స్ ఎక్కువ పెట్టుకుంటే బాగా వస్తుంది అనమాట.
తర్వాత ఇప్పుడు దీంతో మామూలుగా చపాతీ ఎట్లా చేసుకుంటామో అట్లా ఈ మైదా పిండి పొడి పిండి వేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇట్లా అంటే సన్నగా ఉండాలి, ఎంత పల్చగా అనేది ఇప్పుడు చూపిస్తున్నా, చూస్తున్నారు కదా, ఇంత పల్చగా ఉండాలి. ఇప్పుడు ఆ నాలుగు ఉల్లెలు తీసి పెట్టుకున్నా కదా, అట్లా నాలుగు చేసి పక్కకు పెట్టేసుకొని దీనిపైన మనము ఒకటి పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాల్సింది ఉంటుంది. ఏంటంటే మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ మీకు ఇష్టం ఉన్న పిండి తీసుకోండి. అదొక టూ టీ టీ స్పూన్స్ అంతనో వన్ టీ స్పూన్ అంత వేసుకొని దాంట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. అంటే మనము చపాతీలు చేసుకునేటప్పుడు చపాతీలు ఇట్లా పొరలు పొరలుగా రావాలంటే ఎట్లా చేస్తాం, మీకు చాలామందికి ఐడియా ఉండొచ్చు, లేదంటే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. చపాతీ పైన పొడిపిండి ఇంకా కొంచెం నూనె వేసి రుద్దుతాం అనమాట. అట్లా మీకు కావాలంటే పొడిపిండి వేసి నెయ్యి అన్న వేసి రుద్దొచ్చు, కానీ ఇట్లా వేసి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది ఈజీగా అని ఒకటేసారి అంతా కలిపి పెడుతున్నా. ఇప్పుడు ఈ చేసి పెట్టుకున్నది ఉంది కదా, దీన్ని కొంచెం కొంచెం అంటే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా కదా, ఇట్లా ఒక్కొక్క one one spoon half spoon అంత వేసుకొని ఇదంతా కూడా స్ప్రెడ్ చేయాలన్నమాట దీనికి అంతా కూడా. అప్పుడు మనకి లేయర్స్ బాగా వస్తాయి. ఫస్ట్ ఒక చపాతీకి వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనిపైన ఇంకొకటి చే మనం చేసుకున్నాం కదా ఇంకోటి రోటి, దాన్ని దీనిపైన వేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఈ పేస్ట్ అంతా మళ్ళీ దానిపైన కూడా పెట్టాలి. ఇట్లా సేమ్ నాలుగు చేసుకున్నాం కదా రోటీలు, నాలుగు కూడా ఒకదానిపైన ఒకటి వేసి ఇదంతా కూడా ఈ మైదా పిండిది చేసి పెట్టుకున్నాం కదా అది రుద్దాలన్నమాట. ఏం లేదు, మామూలు గర్జలకి దీనికి డిఫరెన్స్ ఏంటంటే పైన లేయర్స్ లేయర్స్ రావడానికని మనం ఇట్లా చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు దీనిపైన లాస్ట్ది అనమాట, దీనికి కూడా ఉన్నదంతా మిగిలింది అది అంతా పెట్టేసి ఇంకా దీన్నంతా కూడా ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయాలి. మనం ఇట్లా లోపల స్టఫ్ చేసేది ఉంది కదా, ఇప్పుడు కొబ్బరి పొడి అవన్నీ చేసి పెట్టుకున్నది మీరు ముందే చేసి పెట్టుకుంటే కూడా మనకి పండగప్పుడు పని ఎక్కువ ఉంటే కూడా ఈజీగా ఉంటుంది అనమాట అట్లా చేసి పెట్టుకుంటే. ఇప్పుడు ఇట్లా చేసి పెట్టిన దాన్ని ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇట్లా చూస్తున్నారు కదా, అంటే కొంచెం ఈక్వల్ సైజులో రావాలనుకుంటే ఇట్లా చూసుకొని కట్ చేసుకోండి. ఫస్ట్ కట్ చేసిన పీసు ఇంకా లాస్ట్ కట్ చేసింది అయితే కొంచెం షేపు వేరే వస్తుంది, అదొకటి. ఇంకా మిగిలిన అన్నీ కూడా సేమ్గా కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఆల్రెడీ లేయర్స్ కనిపిస్తున్నాయి. ఇట్లనే ఇంకా అన్నీ చేసి పెట్టుకొని ఇవి పక్కకు పెట్టేద్దాము. అయితే ఇవి ఎండిపోకుండా ఉండడానికి దీనిపైన ఏదన్నా ఒక బట్ట కప్పేసి పెట్టినామంటే అవి ఎండిపోవు. తర్వాత ఇప్పుడు ఇది చేయడం చూడండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని పూరిలాగా చేసుకోవాలి. ఇప్పుడు మనకు లేయర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా అవి చినిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం మెల్లిగా చేయాలి, నిదానంగా. అయితే ఎక్కువ కొనలు చేసుకోవాలి, మధ్యలో ఎక్కువ చేయొద్దు, చినిగిపోతుంది. తర్వాత ఇంకా ఒక one spoon one and half spoon అంతా ఈ పొడి ఉంటుంది కదా, ఆ పొడి వేసుకోవాలి. మన దగ్గర అందరి దగ్గర అట్లా గర్జలు చేసేది షేప్ది ఉంటుంది కదా స్పూను, అది తీసుకోండి. అది తీసుకుంటే మనకి ఆ గర్జలు గీకొచ్చు అనమాట దాంతో, వెనకాల బ్యాక్ సైడ్ దాంతో.
అట్లా ఒక మనం ఈ పూరికి సైజుకి తగ్గట్టు ఇక్కడ వన్ స్పూన్ అంత వేసుకున్న పొడి. తర్వాత సైడ్స్ అంతా కూడా అతుక్కోవడానికని లైట్గా నీళ్ళు అంటియాలన్నమాట, ఎక్కువగా అంటియొద్దు. తర్వాత ఇప్పుడు ఈ గర్జలు గీకే దాంతో ఇట్లా సైడ్స్ అంతా గీకేసేస్తే అంతే, మనకి ఇక్కడ గర్జలు రెడీ అయిపోతాయి. ఇట్లా చేసుకుంటే ఓకే, లేదంటే మీ దగ్గర గర్జలు చేసే మౌల్డ్ ఏమైనా ఉందనుకోండి, అన్ని షేప్లు సేమ్ వస్తాయి అన్నమాట. అట్లా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు సేమ్ ఇప్పుడు మనం దాంట్లో పెట్టినట్టుగానే ఇక్కడ దీంట్లోకి ఈ పొడి, ఈ కొబ్బరి పొడిది వేసేసి సైడ్స్కి నీళ్ళు అంటించి ఇంకా దీన్ని ఇట్లా ప్రెస్ చేసేస్తే మనకు ఆ షేప్ వచ్చేస్తుంది ఈజీగా. ఇంకా ఈ సైడ్స్ తీసి పెట్టిన పిండి అంతా కూడా మనము మళ్ళీ నెక్స్ట్ రౌండ్లో మళ్ళీ చేసుకోవచ్చు పూరీలు. మామూలుగా ఇట్లా మౌల్డ్ లేకపోతే మనము కొద్దిగా ఆ షేప్లో రావాలనుకుంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా ప్రెస్ చేసుకొని ఇప్పుడు మనం గర్జలు గీకేదాంతో గీకిన తర్వాత స్పూన్ ఉంటుంది కదా ఫోర్క్, దాంతో మనం ఇట్లా ప్రెస్ చేస్తే కొద్దిగా అట్లా గుచ్చినాం అనుకోండి, కొద్దిగా అట్లా షేప్ వస్తుంది అనమాట. అట్లా మీకు నచ్చిన విధంగా మీరు చేసుకొని ఇవి, కానీ పైన మాత్రం సేమ్ అట్లా లేయర్స్ మాత్రం వస్తాయి ఇట్లా చేసుకుంటే. తర్వాత ఇప్పుడు ఇవి వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచిగా కాల్చుకోవాలి, మరీ మెత్త మెత్తగా తీయొద్దు, కొద్దిగా క్రిస్పీగా కాల్చుకుంటే బాగుంటుంది. అట్లా అని చెప్పి మాడగొట్టుకోకండి, చూసుకొని వీటిని మంచిగా రెండు సైడ్లు కూడా మంచిగా కాల్చుకుంటే అంతే, మనకి మన కర్రీపఫ్ లాగా పైన కర్రీపఫ్ లేయర్స్ ఎట్లా ఉంటాయి అట్లా కొంచెం క్రిస్పీగా, కొద్దిగా అక్కడక్కడ సాఫ్ట్గా, మంచి టేస్టీగా, మనకి మళ్ళీ హెల్దీగా కూడా ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కొబ్బరి అనేది దాంతో గర్జలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా నేను చూపించిన కదా ఒక మూడు షేపుల్లాగా, అట్లా మీకు ఎట్లా నచ్చితే అట్లా మౌల్డ్ ఉంటే మౌల్డ్తోని, లేదంటే నార్మల్గా చేసుకోండి. మీకు నచ్చిన విధంగా ట్రై చేసి నాకు మాత్రం కొంచెం కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే, మీకు మా వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.